నాలుగు మడత పెడితే మడత నేను పక్కా కొట్టినా.
నాలుగు రొట్టెలు తిని మరద
మడత పెట్టిన ఒక రౌండ్కి అయిపోయింది. మళ్ళా రౌండ్కి లేదు.
పంది తిని పంది నా కొడుకు ఎక్కడో గాలి నా కొడుకు అంత తింటారు ముఖ్యమా.
ఒక్కొక్కరు ఎవరైనా తింటారు. ఏ కడుపు వాళ్ళది మ్యా ఏ అంత తింటానంటే
ఒక్క రొట్టె చిన్న చిన్న తినాకలే ఏళ్ళు అవుతుంది. ఒరి నీ అమ్మని తిన్నాను ఒక ఒక రౌండ్కి అయిపోయిందంట, ఒక రౌండ్కి.
కరెక్ట్ గా బెండకాయ ఆ నా ఒక్కొక్కటి ఏంటంటే బెండకాయ కూడా చాలు ఆలోచించి నాలుగు మడత పెట్టినా.
అంతేలే, కూర కొంచెం వేసి ఇచ్చినామంట బగ్గమ్మా.
మడత పెట్టి
ఒక్కొక్కటి తింటే కూర చల్లదంట, అందుకని అన్ని నాలుగు మడత పెట్టి.
అది బాగా
ఆడికి దానికి పెట్టింది పాపం.
నేను చేసింది చపాతీలు, ఆయన నాలుగు తిన్నాడు, నేను రెండు తిన్నా, ఇంకా ముగ్గురు నేను ఇచ్చా.
అది
అదా సైకిల్ దాటి అన్నం తినే వాళ్ళే గట్టిగా ఉంటుంది.
చూడు ఏం మంచిగా చూడు మళ్ళా గౌడు.
క్రికెట్లకే
మనం అంతే ఇంగ్రాజు రాసి సామే మన ఇద్దరం అయితే పది నేను దున్నపోతులు కొన్ని నేను
ఎన్ని రోజులు చదువులకు రావట.
సగమే సగం రొట్టె నేనైతే. ఏంది? ఆ నా ఇప్పుడు బాగా చేస్తున్నా, అప్పుడు చేయకుండా ఉంటుంది కానీ ఇప్పుడు బాగానే చేస్తున్నావా?
మా ఆయన ఎంత నేను మాత్రం బాగానే వేస్తాను నన్నగాని
కాదు, ఇప్పుడు బాగానే చేస్తున్నా నేను.
బాగా ఇంత చిప్ప ఉంటుంది, చిప్ప నిండా గోంగూర కారం కానీ బుడ్డలేసి బాగా ఊరడం, చింతకాయ బుడ్డలేసి బాగా దండి ఊరడం, సత్తులు పడుతుంది.
అదే అదే
ఆ గిన్నెలు బోధ మీద
రేణు మా పిల్లని పిలుచు, అట్నే ఆ అట్నే పిలుచు.
సంగతి సంగతి చింతపిచ్చి అయితే మూడు రకాల మధ్య వస్తుంది ఊర్లో. అన్ని తెచ్చి గూన వస్తుంది మెచ్చ అవన్నీ తెచ్చి ఇంకా చిక్క ఉంటుంది.
పలకలే.
ఆకలేసండి
చాలా మనలో
అంత అరుగు చల్లని పెట్టుకుని తిని పోతే చిక్కగా మంచి సంగతి కొరకు బాగా తిను.
అప్పుడున్నాయి ఇప్పుడున్నాయి ఆ సంగటి కొర్రలు బొర్రలు.
సంగతి కొంచెము
ఆ
గ్యాస్ అంటే ఏందో తెలియదు, తినేది ఇరవై నాలుగు గంటలు.
ఇప్పుడు ఏమన్నా పేరేనా?
రోజున సాగుతుంది.
ఇప్పుడు చిన్న పిల్లలకి గ్యాస్ ట్రబుల్ వస్తున్నాయి, చిన్న చిన్న పిల్లలకి ఇంకా.
ముక్కు అంటే మా పల్లెటూరులో
బచ్చాలు నేను తమ్మే
ఎవరు? నేను ఎన్ని తిన్నా తల్లి?
మా
ఒకటే.
రెండన్నా తినవు, రెండు తినవు, రెండు తినవు.
ఆహా ఒక్కటే. పేపర్ బచ్చాలు అయితే ఒకటిన్నర
నేను రెండు ఉడ్డాలు తింటా.
ఉండాలంటే
నాలుగు నాలుగు ఉంటాయి ఒక ఉడ్డాకి,
అన్నా.
నాలుగు ఉంటాయి, రెండు ఉడ్డాలు తింటా.
మూడు రొట్టెలు మనం
సార్ వీళ్ళు నేను నీ మాట విని.
మేమిద్దరము పండగ ఆరుపడి బచ్చాలు ఇద్దరమే తిన్నాం,
నన్నైతే రోజు వస్తాడు.
నువ్వు లక్ష్మి, లక్ష్మి కూడా నిరోగం పుట్టింది షాయ్.
ఇద్దరమే తిన్నాం. ఇరవై ఒక్క బచ్చమైందమ్మా దేవునికి పెట్టంగా, ఇరవై ఒక్క బచ్చమైంది మేము తిన్నాగా మేము లేటి.
మననే.
నాకైతే నాలుగు తినడం
ఇరవై ఒకటి ఎందుకులే, ఇరవై అంటే నేను ఒకటి తిన్నా, ఇరవై ఎందుకులే ఇంకొకటి తక్కువ అవుతాంలని ఈమె ఒకటి తింది.
నాలుగు నాలుగు
అత్త మరసాగి తిన్నాం ఇద్దరు.
నిద్ర డమ్ డమ్
మిగతా
చేసినారు నాయనా.
పోతున్నారు అందరు బచ్చ బక్కడ బచ్చలు ఏం లేవు
ఇరవై ఒక్క బచ్చాలు తిన్నారండి ఇద్దరు పిల్ల మూడు ఇద్దరు.
వీళ్ళిద్దరా లేదా లక్ష్మి
తగ్గేదేలే.
ఏం చేస్తుండే మీ బచ్చాలు?
ఊరికే ఆ బాగా మందం బాగా
ఎంత తెలుపు నేను ఇద్దరు నీ మాటలు కాకపోతే ఇంతున్నా గానీ
లేకపోతే ఏమన్నా
చాలా మా పిల్లి చకాలంలో ఏం
ఆ
ఇంత పోతారా లేకపోతారా?
చెప్తారంటే ఇంత ఇంత బచ్చారు పెన బచ్చాలు పెన రొట్టెల పెన మీద ఇంత ఇంత తిందా ఇంత ఎక్కువ తెస్తాండి.
ముద్ద బచ్చాలు ఇంత లావురి బాగా. ఏంటంటే అక్కడ చిన్నది ప్లే మో మో ఏం వాళ్ళకదే నువ్వు చిన్న ప్లేట్లో అది కూర పెట్టించింటి చూడు, ఓ అది బెండకాయనా వంకాయనా ఆ దాన్ని ఎడలు పండాయి చూడు బా బచ్చాలు.
ఇంత పోయింది టైల్ ఇంకా ఇంత పోయింది టైలేనా ఇంత పోయింది.
ఉమ్.
తెలిస్తే చేస్తారు
ఇరవై ఒక్క తింటే మేము తినంగా దేవుని పెట్టంగా ఒక్కటి ఎందుకు ఉండాలి? ఇరవై నేను
అని అది కూడా తిన్నాము.
నేను ఒకటి ఒకటి నేను ఒకటి ఒకటి
తింటే
అంద అందరూ బచ్చ అంద
అంటే
అది
గౌడు కూడా తింటాడు. గౌడు బచ్చాలు
చూడు
సంక్రాంతి పండగ అది కూడా.
ఫ్యానే కదా నువ్వు నువ్వు తింటావు
ఏ పది పద్దాలు ఏ పది
చూడు, అవి తినవ, అవి తినే ఇంకా.
పది తింటాడంటే పెళ్ళినా గౌడు కూడా గౌడు పది
ఆ
మందము ఈ సరుకు చెప్తానులే.
తింటాడంటేనే
ఆ
అప్పుడు మా యొక్క
గౌడు కూడా బచ్చాల ఫ్యానే.
వచ్చాను తింటాడే, మళ్ళీ అటు ఇటు వచ్చి మళ్ళీ ఐదు తింటాడే, అటు ఇటు వచ్చి మళ్ళీ తింటాడే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూడు తిన్నారు, చారు ఆశారు, వంకాయ ఆశారు, పప్పు ఆశారు.
ఉమ్. మేము అన్నీ తింటాం, అన్నం తింటాం, పెరుగు తింటాం, మజ్జిగ తాగుతాం.
మా పేరు తిన్నాడు, అలా తిన్నాడు, ఏం తిన్నాడు.
ఏంటమ్మా
ఓడి గుట్టి ఇట్లా ముందర పెట్టుకుని తింటాడు.
మేము బిడ్డ
ఉమ్.
గుట్టి చిబ్బిగొప్ప
కవర్తనప్పుడు ఎంత పెడతా చూస్తాం.
అందరికి పెడతా ఉండు ఉండు,
కవర్తనప్పుడు బిడ్డ ఎక్కువ వచ్చింది కదా.
అందరికి పెడతా చల్లగా బతికిందల్లా
మా అక్కయ్యకి ఇంకా అడ్డా చేసినప్పుడు అట్లా చేసి బాగా పెట్టాలి.
చూద్దాం అవ్వా. ఈ రోజు ఉంటే వాళ్ళు రేపు ఉండకుండా చచ్చిపోతున్నామంట అనా.
దగ్గర మా వాళ్ళ కాబట్టి ఎంత బాగా చేశారు మా అక్కయ్యకు.
చూద్దాం
నేనక్కకే సుల్లే అంత అట్లా చేయాలి.
అన్ని బాగుంటే.
పెళ్లి చేయాలట.
యావి
పెళ్ళి మా అక్కయ్య
ఎవరికి పెళ్లి చేయాలే?
పెళ్లి కానీ అట్లనే డెకరేషన్ చేసి బాగా చేయాలి అంటాను.
అంతకాడికి ఎక్కువ చేస్తాడు.
డబ్బులు ఉండాలి కానీ
మా వాళ్ళు దగ్గర
దాన్ని వాళ్ళని పిలుచు నేను ఒకసారి అరికను.
ఆ, సరేనా?
బాగా ఇష్టమైన వంటలు ఇష్టమైనవి పెట్టాలి.
అమ్మా, ఈ విధంగా పెట్టింది కొంచెం తల్లి ఇదంతా కాదు, అదేంటి
బిర్యానీ కాదు.
అంటే బిర్యానీలు అంటే కొందరికి ఎవరో స్వీట్ అలా ఇష్టపడేది, అందరూ బిర్యానీ కదరా.
గోధుమ ఆయన
అంటే ఒకటి చెప్పమంట, మనము ఏదైనా
చుక్కలు అయిందని
అన్నం తిననుకొని ఓ అబ్బాయి
కార్యక్రమం పెట్టుకునేటప్పుడు కొంచెం ఆలోచించి చేయాలా. నిన్న వాళ్ళు భోజనము మే
ఏంటిరమ్మా?
నేను లేను, గొడవ పడిపోయిందిలే.
ఎమ్మి వాళ్ళు మే మే మీ వాళ్ళు కాదు.
నేను
నిన్న వాళ్ళు కొంతమంది తెల్లన్నం తింటారని తెల్లన్నం ఐదు పళ్ళు, తెల్లన్నం ఐదు పళ్ళు.
లేను నేను, ఫోన్ చేసిండే నాకు.
ఆయన ఎవరు ముఖ్యంగా వంట చేయండి.
Hi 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 hi.
ఆయన వంట
నిన్న వాళ్ళని పిలిచిపోయినా పోనీ పోనీ.
సరిపో నేను ఆడుకోను ఇప్పుడు
ఏంది వీళ్ళు
బిడి తాగదాం కడగా
బీడీ తాగుతావు? బీడీ తాగితే కంప్లైంట్ ఇచ్చా పోలీసు వాళ్ళకు.
ఇచ్చుకపో. వాడు మందాతాడు.
డే వాడు వీడు నాకు చంపుతారు కొడక నిన్ను, దొంగ నా కొడక.
నాక నాకంటే చిన్న పిల్లలు వాళ్ళు
అందుకని ఆ వాడు వీడు అంటవా?
నా మనవాళ్ళు అంట. చూడు మనవాడు ఎట్ట
అంటే ఆయన బట్టలు ఉండేది భాగ్యమ్మా, అవి సపరేట్ గా అరేసినాం అంటే కలర్ పట్టుకుంటుందండిలే అవి ఇవే.
ఇవే ఏమో మా బిడ్డ అబ్బాయిదే ఈ నూనె అని
ఆడపిల్లకు మనం
అదే అదే
అవే లేదు జతనే దొంతెర రబ్బు అది పప్పిన గుడ్డ.
మావి అయిపోయినాయిలే.
మనం చేస్తాం, తెలుసుకో చేసుకో పోవాలి.
దో వాన పడుతుందని పాపం
ఎవరికి
బట్టలు ఆ పిల్లదా అయితే వానలే వాళ్ళని ఆరేసుకుంది ఆ పిల్లది.
తీసేయచ్చు కదా అవన్నీ
ఏం వేస్తారు మనకే పని.
పైన ఒకనాడా.
ఆ పిల్లని వేస్తుంది. అది కొన్ని ఆడలే
Dot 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 silent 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 silent.
మాకే పెట్టలే, మందికి పెడుతుంది.
వాళ్ళైతే తెల్లబోనినారు. మళ్ళా దాంట్లో అది స్వీట్ పెట్టినారు వాళ్ళకు తినని వారికి.
ఎవరు నేనా? ఎవరికి
తినని మాంసం తినని వాళ్ళు ఉంటారులే.
నిన్న ఓపెనింగ్ కా
ఆ తెల్లన్నము ఐదు బర్లు తినారు.
బాగా పెట్టినారా నాన్న భోజనాలు?
ఆ తెల్లన్నం అంటే స్వీట్ పెట్టినారు.
సర్లే కానీ భోజనాలు బాగా పెట్టినారా?
వాడి భార్య ఏమో కానీ దండి పెట్టినాడు. వానికి పదివేలు వాళ్ళు, వీడికి లక్ష పదివేలు వల్లే రెండు ఉంగరాలు వాళ్ళు. ఆయన ఆయన వెనుకలో పోతాడు.
ఇది ఇచ్చినారా గౌడ నీకు మందు ఆయిల్మెంట్?
ఐదు
అది పెట్టినారు.
మేలేనా కొంచెనా?
నిన్న యానప్పుడు చూసినావు, ఇంక అంతనే ఉండాలి కదా ఇంకా మూడు నాలుగు నడకదే.
వాడు పడ్డారు మాటలు మిగులుతారు.
గవర్నమెంట్
మాటలు దండించాలి మనం.
మంచివే అంటారులే గవర్నమెంట్, ఇంకా పోతాయిలే.
సో మొత్తం చెప్పంట, ఈ మాటలు తినడంలోనే గ్యాస్ ట్రబుల్ ఎక్కువైతుంది.
పిల్లల కానించి పెద్దల కానించి గ్యాస్ ట్రబులే, చిన్నలే పెద్దలే పెద్దలే.
మొత్తంగా కడుపుండ తిని ఒకవేళ కొంచెం ప్రాబ్లం వచ్చిందంటే వెనకమడే సంటినములు బొమ్మని భస్మం అయిపోతుంది.
తొంటికాయలు
వాము కానీ సొంటి కానీ.
నలగొట్టుకొని నీళ్ళలో చక్కెర వేసుకుని పాలు పోసుకొని తాగు.
ఇలా ఈ టీలు బ్రూలు ఇలాంటి తాగా మంచిది కాదు.
ఏం తల్లి,
లేదా
మేము ఎక్కువ నేను అవెల్లా వాడు.
బురకాపుడు కాపు
నేను బ్రూ ఎప్పుడు నేను డైలీ కూడా రాను, ఎప్పుడో కొంచెం ఒక రావు తాగుతాను నాన్న.
ఏంటి
బ్రూ కాఫీ, బ్రూ కాఫీ ఎంత ఒక్క రవ్వ నేను అంతే కదా.
చాలా మంది అతను లక్షల మంది లక్షల మంది అవుతాను.
ఏమైతుంది, వచ్చే కర్మ ఎట్టైనా వచ్చి పడుతుంది అనా.
అది నాకు వచ్చానుక అకస్మాత్తంగా వస్తుంది, అకస్మాత్తంగా పోతుంది.
చర్మానికి ఏం రావు, మంచి లావు ఎక్కువ లావు కానీ
నీరు మామూలు దేవుడిచ్చిన.
థైరాయిడ్ కాబట్టి లావు.
కరా కరా పెళ్లి చేయాలంట. పెళ్లి కొడుకు వచ్చినాడు రా, నా కొడుకు వచ్చినాడు, నా కొడుకు వచ్చినాడు, నా కొడుకు వచ్చినాడు, నిన్ను దూనికి వస్తున్నాడు, నిన్ను దూనికి వస్తాను.
ఎక్క కాళ్ళు అంతా వలుతున్నట్టు కాదు
అంటే ఎదురు కూడా
ఏం
ఒరే సంజయ్ రారా, వచ్చింది పిల్ల.
ఏం మా పండు
పెరుగుతా
యాడ కొడుకున్నాడంట అడుగు.
సంజయ్ గారు ఉన్నాడు.
అమ్మా, నేను బ్లడ్ వస్తాను మా కడక పండు తొందర చెప్పు ఏందో.
కాళ్ళు జంపులే
చేతులు పెట్టుకుని అన్నం వేసుకోరా కొంచెం.
కడకప కడకప మే అది
చినిగింది మే వెనకాల.
చింపాకు మే, అది ఒక రవ్వ యాడ అది అట్టనే ఇచ్చింది చూడు, ఎట్ట కాలు పెట్టి తొక్కుతుంది
సర్లే చెప్పు చెప్పు.
గురువు అడిగినది.
బొర్రగా. డే చూసుకోలే, అంత ఒక రవ్వ పోయినది, దాన్ని ఏడన్నా అతికేసైనా కుట్టాల.
వచ్చే మాట కరవా ఏం కాదు.
లేదన్న రౌండ్ పోయింది అది.
రా దాని మటుకి దాని మటుకు పిల్లగా
ఆ బెయ్యాల
ఏం చేయాలని?
ఏంది అనండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎట్లుంది? నాకు పండు ఉండింది ఫ్రెండ్స్, నాకు పండు ఉండింది ఫ్రెండ్స్.
ఓయమ్మా,
హాయ్. నా మెడ నా మెడ ఇరిగింది బా.
నీ మెడ ఇరిగింది, ఆడ ఇరిగింది మెడ.
అబ్బాయి ఇటన్నా ఓపెన్ ఉంది.
అన్నం వేసుకో
మళ్ళీ ఇస్తాను
మా అమ్మ ఈయన బువ్వ తింటానండి ఫ్రెండ్స్.
అంతే.
ఏం తిట్టే ఏమే మా పెనాన పెట్టుకుంటూ నేను తింటూ
దాని ఫ్రెండ్స్ పండు ఉండింది ఫ్రెండ్స్, నాకు పండు.
మళ్ళా
ఎత్తండి, చిన్నోడు కూడా ఎత్తన్నాడు.
నేను మాట్లాడుతున్నా. ఏయ్ ఏయ్
మళ్ళా చాయలే పండు మళ్ళా
ఏయ్ చూడండి ఫ్రెండ్స్, చూడు మా
ఏంది ఎట్ట కొట్టుకున్నాడు
మే
హలో
మాట్లాడు మామూలుగా.
గాడిద లెక్క కొట్టు కూడా.
అమ్మాయి
హాయ్ హాయ్ హాయ్.
కాదు, వాళ్ళు ముందే షికారులు అట్టది ఆ పప్పు ఆ అక్కయ్య వాళ్ళ పిల్లవారు కాదు,
మే మేటగారు రాని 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 ఓ రాని చదువు
ఎవళ్ళ పిల్లని
వాళ్ళు ఆగ్రహాలు పని చేస్తారు.
దో అది గిన్నె దో ఒక పిల్ల చేసేస్తా.
భాగ్యమక్క నిన్న వాళ్ళ నాయన మా వర్షం చూస్తే వాళ్ళ నాయన కాదు అంతా వాళ్ళకి
వినండి వినండి వినండి, ఒక రెండు సంతూర్ సబ్బులకు ఒక చెంచా ఫ్రీ అని.
వద్దులే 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 వద్దులే. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా అందరికీ సెలవు.
కొంచెం అన్నం వేసుకొని చేతులు కడుక్కొని రా.
వాళ్ళ నాయన
ఒక పై విన్నావా మేము చెప్పింది?
నేనేందిలే
అన్నప్పుడు వాళ్ళ నాయన వాళ్ళ నాయన
ఓ నెర ఎర్రమల పిల్ల,
ఆడలో ఇది అంతదిగా అవుతుంది. నువ్వు మోసం అంటాడు మట్టుకు మట్టు అమ్మ దెంగ.
ఓ ఎర్రమల పిల్ల బోర్డు వేసుకురా.
<laughs> యా పొట్టిదా పిల్ల, నా కొడుకు కూడా నాకంటే ఎత్తి ఉన్నాడు.
కానీ
అయితే అమ్మి మన మా ఆయన లెక్క వాళ్ళ వాళ్ళ అబ్బ లెక్క అంత అమ్మి తెల్లగా కూడా వాళ్ళ అబ్బ వాళ్ళ అబ్బని వైమి వైమి.
ఆ పిల్లలు పిల్ల
పిల్లాడు మెతకనే అంటే వాడికి బుద్ధి చిన్న బుద్ధి చిక్క బుద్ధి అంత. గబ గబ గబగా అది ఎక్కడ పోతాడన్నా కూడా లేదు మాట అసలు. ఆ ఆ అమ్మికి మంచి తెలివి తల్లి. అది ఇది రెండు రెండే. ఆ ఇంత బాగా చెప్తున్నావు.
వాళ్ళిద్దరు కొడలు, అత్తకు కొడలు కొడలా. ఏ నువ్వే కాదు నోరు, నాకు నోరుంది. అర్చే అర్థ ఒక రోజు పడింది వాళ్ళిద్దరికే. అబ్బా అంతా నిన్ను కాదంటే నిన్న లేవు నాకు లేవు కాదంటది.
వద్దు తల్లి,
అట్లనే నింపుకుంటారని అంతే.
ఆ వద్దొద్దు, నేను ఇక్కడ ఇచ్చుకోను.
ఏం తగ్గదు, ఏం తగ్గదు.
పిల్లలు చదివించుకోవాలి ఫస్ట్ మెయిన్ గా బాగా చదివించి అనాలకి బాగా చదివించి వాళ్ళకి ఇష్టం వచ్చినకెళ్ళే ఇక్కడైతే ఉండదు అంతే.
ఓరిని అది రాత ఏడుందో లేదబ్బా, ఏడుందో లేదమ్మా. వాళ్ళు ఎవరన్నా కానీ ప్రేమించినాడే చెయ్యి.
ప్రేమించినాడు జయ్యట నీ అమ్మ
ఏం చేయాలి, వాళ్ళు ఇష్టపడినప్పుడు పంపిస్తేనే వాళ్ళు బాగుంటారు.
రాని జాగ్రత్త పెట్టుకో ఫస్ట్. ఆ ఒక్కతే ఉంది నాకన్నా కొడుకు, నా కొడుకు లేడు, కొడుకు లేడా, కొడుకు లేడా?
ఏం ఏం
ఉండాలి ఒకటే కదా ఉంది.
మళ్ళీ అయిపోయినాకు అయిపోయినాకు
ఓరని లేకుండా లేకపోయా
పోయినా వచ్చినా ఒకటి, పోయినా ఒకటే, వచ్చినా ఒకటి.
ఒకటి వచ్చిన
అంటే ఉండాలనే పోవాలనే.
పిల్లలకి తెచ్చి పెట్టుకుంటాం వాడు ఎట్టోడన్నా కానీ అనుకునేటోడే కానీ
వాడు రాకపాయ, నేను రాకపాయ అంటాడు వాడు, నేను రాను అంటాడు.
మేమే పోయి ఉంటాం అనుకాడ అట్టైనా ఒకటి,
రాకపోతే రాకపోయా.
వాడు ఉన్నాడు,
అట్లా చెప్పైనా ఒకటి
ఆడ ఉంటా.
వాడు ఉన్నాడు,
తల్లిదండ్రులు ఉన్నప్పుడు మనం పోకూడదు తెలుసా, వాళ్ళే రావాలి.
వాడు ఉన్నాడు, ఎందుకు నీకాడు?
మే మే అట్ట కాదు.
అంటే నాకు.
నీ బిడ్డ నేను రానంటది, యావు నేను రానంటది నీ బిడ్డ.
అది ఇప్పుడు అంత దూరం ఎందుకు మేము పిలుస్తుంది మళ్ళీ మేము పిలుస్తాలే, మీ అన్నాలు పిలిచిరి ఓ
నా లెక్క ఇప్పుడు నా లెక్క అయితే నువ్వు పో పోయి పిలిచిరి. ఏ నేనంట వాళ్ళ ఇంటికాడ వాళ్ళ ఇంటికాడ రేపు అడక్క తినేది మేలు అంటారు.
అంతే లేదు ఎవరే
ఇంక అంతే కదమ్మా అది
ఎవరి సంత వాళ్ళది. ఏమంటే కొత్తారు పండగకు పిలిచలేదని లంజ కొడుకు పండగకు కూడా పిలిచారని వాళ్ళే తిడతారు, ఈమె కూడా అట్టే తిడతాది.
అంతే.
ఆ పండగకు వచ్చి ఒక జానడు చీర పెట్టి
తిట్టి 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 గమ్మునుండి గామున కూర్చుంటది అంతే
జానడు బట్ట పెట్టి పెట్టుకొని పోతుంటారు. అంతే, అంతకన్నా తప్ప ఏం లేదు. వాళ్ళకేంది పిరికెడు పో జానడు బట్ట అంతే.
అంతే కావాల్సింది, అంతకు మించి ఎక్కువ వద్దు
అది రోజున మా నాన్న నాకు చీర పంచాను. మా నాన్న నన్ను పండగకు రమ్మన్నాడు. వాళ్ళు పెడుతున్నాడా పెట్టలేదా, రమ్మన్నాడు అంతేగా.
అది.
అందుకనే
పెట్టినా పుట్టిందే పెట్టకున్నా పుట్టిందే అంటారు.
ఆ అత్తగారింటి కాడ రోజు నేతుంది నేను
ఆ
మొగుడు.
పుట్టింటికి వచ్చి ఉల్లిగడ్డ కారం మార్చెక్కదు కానీ సూపర్గా ఉంది మా ఇంట్లో.
అంతే, ఎవరైనా అంతే ఆడపిల్లలు. ఆడ పాన్ పరుపు మీద వండ పెట్టినా మా ఇంటికాడ ఇది ఉండేది, మా ఇంటికాడ అది ఉండేది, మా ఇంటికాడ ఇది బిల్డప్ కొడతారు.
వచ్చి సర్ది బట్టలు పట్టుకుని కానీ మా ఇంట్లో బాగుంది అంటారు.
మళ్ళా ప్రతి ఆడపిల్ల అంతే లేవు, వీళ్ళు వాళ్ళని ఏం కాదు అది కథ.
మరి అది ఉన్న విషయం. అది
ముందు మంచినీళ్ళు లేని పుట్టింది పుట్టింది అంటారు.
పుట్టిన పుట్టిండే పుట్టిన పుట్టింది అది.
ఏడబోతున్నానా? ఏడబోతున్నావు?
పోవాలి కదా.
నీకు ఇంత అన్నం సరిపోయిందా?
అక్కడ ఇంకా బువ్వ తీయలేదు.
ఎక్కడ వేరే వదిలేనా?
అసలు ఆడ ఆపరేషన్ కాదు.
తినొచ్చినావు అదే కదా. ఏందబ్బా ఇంత అన్నం తిన్నాడా?
ఆ ఇడిగైనా గబగబ తిన్నాను.
రెండు మాటలు వేసుకొచ్చాను.
నువ్వు తినేసే ఏందమ్మా పని మోది పనిలో
అన్ని తినలే, అన్ని తప్పినా
నేను వేసుకున్నాక మూడు ముద్దలు వేసుకున్నాను.
కదా తిని నీ మొక్కలే మా బెనానికి ఫోటో వచ్చినావు.
అంటే అన్ని బువ్వ తింటారు కల్లా మనం మళ్ళీ రెండో రౌండ్ తినొచ్చు. దో ఆ అబ్బాయి ఇంతకల్లా గంట టైం ఈజీగా పడుతుంది, గంట ఎక్కువనే పడుతుంది. ఈఎంఈ ఆడ ఒక ఊరికాడ ఒక
ఓమే
వా వా
ఇద్దరు ఉన్నారు ఈ గౌడు.
నువ్వు చేకూరుకోలేవే, బాగా చేసింటావుగా
అంటే మీరు
బాగా కానీ ఉప్పు తక్కువ వేసిన, ఎమ్మి ఉప్పు వేసుకోవాలి వేసినాను.
అంతే మళ్ళా.
అట్లా
బాగా చేసిన బాగా చేసిన భాగ్యమ్మా. చాలు ఇంకా మా బతుకు ఏడా ఉడికెట్టిన ఉడక ఉడకబెట్టే చేసిన.
కుక్కర్లో వేసినావా?
ఏంటి
ఎందుకు వచ్చి ఒక్కటే ఒక విజిల్ తీసుకో, ఉడుకుతుంది.
కావాలంటే రెండు ఇజులకే కుక్కర్లు బాగా అన్ని పెట్టి అంతలో వేసి ఒక్క గలాసు నీళ్ళు పోసి రెండు ఇజులకే బాగుంటాయి రొట్టెలకి.
ఒక్కటిగానే ఉడుకుతుంది. ఉమ్
అన్న దగ్గర వంకాయ నూనెకాయ
ఏంటి అది? నూనె ఇంకా గుత్తెంకాయనా?
ఆ
సన్నదైతే అట్లా వేయచ్చు, బాగుంటాయి చూపిస్తారా. అదైతే కుక్కర్లో వేసి బాగా
ఒక్క విజిల్కి అయితే సరిపోతుంది అది.
ఒక్క విజిల్ ఉడుకుతుంది మే.
ఇంకా అంత ఎక్కువ అయితే పగిలిపోతుంది.
మేము కొంచెం ఉప్పు వేయమే, సప్పగా ఉంది పంది మొహం ఉప్పు వేసుకోవాలే.
చాలు నాకు. మీ ఎలా ఏ మేము తక్కువ
మాకు రాగా
ఈ రోజు ఏమారం నేను ఇంటికి తీసుకోవాలి కదా, తింటున్నా కదా. ఇంటికి తీసుకోపోతే ఇంట్లోనే ఇది అన్నంలో వేసుకొని తినేదేముంది నాయన, ఇంటికి తీసుకోతానా నీ అమ్మని గాది నా కొడుక.
మే ఇంట్లో కూర్చొని తినిపోకే. ఆ ఇంట్లో కూర్చొని తినిపో. కొంచెం రాళ్ళు
పానం పోతుంది చచ్చిపోతానే కానీ చేసేటట్లేదు. చాలే లచ్చి,
ఏం మాట్లాడతా, ఇంట్లో తినిపో మన వద్ద దాంట్లో చేయగలుగుతున్నాం.
చాలు చాలు. నేను వేయలేదేమో ఉప్పు, ఏ కష్టమైతే.
ఆ తిన్నాక మా కూర తప్పకుండా బాధ లేదు, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు.
ఎందుకు చపాతీలకు సరిపోయింది నేనా ఈ అన్నంలోకి
ఎప్పటికైనా కానీ తక్కువనే వేసుకోవాలి. ఎక్కువ వేసినామనుకో తీసేయలేము కదా, అది కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి.
ఉంది తక్కువ
తక్కువ వేసుకుంటే మనం తక్కువ వేసుకోవచ్చు.
మనం అంకసారి వేసుకోవచ్చు.
మళ్ళా. ఏం గౌడు తిన్నావా?
ఏది ఫస్ట్ టైం ఇది ఇప్పుడే గంట.
తిన్నాకనే అయిపోయింది.
నేను మధ్యాహ్నం తిండి ఇప్పుడు తింటున్నా. అది గుర్తొచ్చి వీళ్ళు తింటుంటే గుర్తొచ్చి తింటున్నా చూడు. లేకుంటే తినకుండా అట్లే ఉంది కాదు కాదు అనుకుంటే డైరెక్ట్ మళ్ళీ సున్నికి ఇంతలా అయిపోతున్నా చూడు భాగ్యమ్మ. పొద్దున పదకొండుకు తిన్ పదకొండున్నరకి
అంతేలే మే.
ఏమే అన్నం తింటివి, మాడపళ్ళు తింటివి, చపాతి తింటివి,
ఎప్పుడు మధ్యాహ్నము ఒక రొట్టె తిని చెప్పేది నువ్వు.
తింటానావా టయానికేమో లావంటే కాదు దిగు లేకుండా తింటానా ఏదో ఉండే కాడికి
ఏం దిగులు
ఉండండి.
నీకు? నీ మూడు రోజు కొడుతున్నాడా? బాగా రోజు కొడుతున్నావు నువ్వు. భాగ్యం మన రోజు కొడుతున్నావా? నువ్వు అంటాడు మూడు మూడు దిగులు కాదు, గిడుగు దిగులు కాదు, థైరాయిడ్ కాబట్టి ఇట్లా ఒళ్ళు వస్తుంది అంటే.
అంతే
ఆ
ఏం రంగారు మళ్ళీ
మాదే.
వా
అదే
మల్లేశ్వరులే.
థైరాయిడ్ అంటే ఒళ్ళు లావు వస్తుందంట, బీపీ షుగర్ లాగా అది థైరాయిడ్.
మావే.
దాన్ని నచ్చిన ఆడ లంగాలు చీరలు ఆరేసిలేరా? ఆమె
దాని మీద ఉంటాయి.
ఎవరని కాదు,
నచ్చింది ఇది.
ఇవి మావి, ఇవి మావి, నేనే కొనుక్కునేది అది.
అడుగు. ఉమ్మే లక్ష్మి, ఇక్కడ బయటకు రా.
నేను ఎప్పుడైనా ఆమెకు ఖచ్చితంగా లంగాలు బాగా కనపడి తీసుకొస్తాను. చీర కనపడినా తీసుకొస్తా. సంత ఇంత జంతనే
బే నువ్వు ఉప్పేసినా, నువ్వు నీళ్ళలో కడుక్కొని పోయినావు, చాయ్ సప్పగా తెచ్చింది
నే రా, నువ్వే చాలన్నావు.
అందేనా?
ఇలాంటి ఉంగరం చేసు, ఉంగరం చేసు.
ముందే నాకు సప్పగా ఉంది, నా ఒళ్ళు ఇటు తింటే ఇంకా బీపీ డౌన్ అవుతుంది. మీరు తమ్మునా
మేము వచ్చే ఏ దండికి
ఉప్పొద్దులే కారం ఇవిగా
ఉల్లిగడ్డ కరవండి
అంతే. ఇంకా ఈ పంది కూడా ఉంది, ఉప్పు వేసుకుని రావచ్చు కదా.
లేదు. మా పిల్లలు చెప్పుకోవాలి ఒకసారి పాటు ఉన్న మాట. వంట వండుకునేటప్పుడు నీ కానీ కూర్చోబెట్టుకో.
కరెక్ట్గా వేయాలి, ఏంటన్నా మళ్ళీ మళ్ళీ వేసుకోకూడదు.
మే
అమ్మా చపాతీ లెక్క సరిపోయిందమ్మా, అన్నం లెక్క సరిపోదు.
మే
కాదమ్మా, చూపి
చపాతీలో ఉప్పు ఎక్కువ వేసింది
అదే ఒక బారు వేసింది, మళ్ళీ బారు తగ్గామని చెప్పాలా?
కొంచెమే లచ్చి.
ఆమె లక్ష్మి, అలాగా మల్లేశ్వరి కాదు లేదంటే మామే నాకు.
మా పెనాన్న అబద్ధాలు కుదర చెప్తాడు, నువ్వు నమ్ముతాడు.
నేనే ఇంకా పైన మా మా ఆరేసిన కదా అని ఇంకా
దా కాటు నా కొడుకు.
ఆరినాయిలే ఆల్రెడీ.
అట్లా ఎక్కువ ఉంటే అట్లనే ఉంటాయేమో నేను అట్లా వేసిన.
మంచి ఎరకై వచ్చిందో కొంచెం కానప్పుడు బాగా అంటారు.
ఇప్పుడు మళ్ళా పట్టుకపో ఎలక ఎలకని
అది చెప్పింది
యామిదే నుంచి కాదు, ఇంట్లోకి డైరెక్ట్ గానే వచ్చాను.
కదా.
మీ ఇంట్లో గునా.
గుమ్మంలో
ఏ మంచిగా ఎక్కడ మంది కలిసి కుక్కల మంది తెచ్చి పెట్టారా?
ఏంటి ఏంటి
కానీ రెండు నాళ్ళు వచ్చింది మా ఇంట్లోకి, పోయింది, ఇంకా రావడం లే, ఇంకా రావడం లేదు
మా ఇంట్లో వచ్చి పొద్దున రొట్టెలు అంతంటే అబ్బా అట పోయిందట వారం
ఏంటి?
తెలుక.
వెనక.
అప్పుడు ఒక బజ్జి పెట్టి బగ్గమ్మా, ఓ బజ్జి పెట్టి ఓ బుట్ట తెచ్చి దాంట్లో పెట్టుగా.
అయినా అది
బుట్టలే
బుట్ట కాదు, ఏం కాదు.
ఏమనుకునేది, ఏం కొట్టకునేది,
ఆ బజ్జీలో బజ్జీలో ఎలకల మందు
పైన పై పెట్టింది మంచి
దాన్ని బెదిరియకూడదు సులభ, బెదిరించినా
పోసి అడుగున పెట్టామనుకో అదే చిక్కిస్తుంది.
టమాటా పండ్లు కూడా కొరకలేము. అది మూడు నాళ్ళు ఉండేది కదా మా ఇంట్లో, ఇంచు కూడా కొరకలే టమాటా పండ్లు కూడా.
ఆడ ఎరక చచ్చిపోయిండే మొన్న ఎవరో మందు తెచ్చినారేమో, అది బాగా చెప్పిన చెప్తానే వచ్చింది.
ఎటు చెట్టు బలటి పెరిగింది ఈడ.
చెట్ట.
అది సీరియస్ ఇదా?
అది మనకు అలవాటు లేదు, అలవాటు లేదు.
అవునా?
ఏం చేయకూడదని మేము
అలవాటు ఉంటేనే వేసుకోవాలా, అలవాటు ఉంటేనే వేసుకోవాలి.
వాడు
పీకకూడదని నేను గట్ట పెట్టినాను. ఎందుకు చేతులు ఎందుకు
ఎందుకు మళ్ళీ నాటచ్చు.
అలవాటు ఏంటంటే
ఏం చేయమని ఏ అంటే ఇంటి ముందర అప్పుడు ఉన్నది కాబట్టి పీకలేక ఒక దేవుని చేసేటప్పుడు ఊరికే ఊరికే చూపించండి.
అలవాటు ఉంటేనే అట్లాంటి వల్ల పట్టాల. అంతే.
అట్లా.